నమస్కారం మాస్టర్స్. నమస్కారం మాస్టర్ ఈకే. నమస్కారం మాస్టర్ ఎంఎన్. నమస్కారం Master C V V to your lotus feet. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నమస్కారములు. మరియు క్రోధనామ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ Masters Path అనేటువంటిది అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఈ ప్రత్యేకమైన స్పిరిచువల్ వీడియోస్ ఆపి సుమారు దాదాపు రెండు మాసంలో నెల పదిహేను రోజులు అవుతుంది. ఆపడానికి ప్రత్యేక కారణములంటూ ఏమీ లేవు. కానీ సాధారణంగా కొన్ని మెరుగులు దిద్దుదామని అనుకున్నాను. కానీ ఏమీ చేయడానికి అవకాశాలు భగవంతుడు ఇవ్వకపోవడం వల్ల, నేను చేయలేకపోవడం వల్ల మళ్ళా తిరిగి పునఃప్రారంభిస్తున్నాను. అంతవరకు నేను పాటల విషయంలో నేను వేరే యాప్లో పాడిన పాటలను ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. దాన్ని ఆదరిస్తున్న సహృదయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి. అయితే క్రోధం మళ్ళీ ప్రారంభించే ముందు కొన్ని కొన్ని కొత్త రకమైనటువంటి వ్యూస్తో మీ ముందుకి Masters Path వస్తుంది. అయితే ఇందులో మొదటిది ఏమిటంటే ఆస్ట్రాలజీ విషయంలో మీకు చాలా ప్రామిసులు చేశాను, అంటే హామీలు ఇచ్చాను, కానీ ఏది నెరవేర్చలేకపోయాను అన్నది నన్ను క్షంతవ్యుణ్ణి. అయితే క్రోధనామ క్రోధినామ సంవత్సరము అంటే తెలుగు సంవత్సరాలలో అంటే ఉగాది అనేటువంటి యుగములకు ఆది యుగాది, అంటే యుగాల నుంచి వస్తున్నది ఈ సాంప్రదాయం అన్నది వస్తుంది అనేటువంటిది నిశ్చితమైనటువంటి అభిప్రాయం. అయితే సంవత్సరాన్ని ఎక్కడి నుంచి లెక్కించాలి? జనవరి ఫస్ట్ నుంచి ఒక రకమైన క్యాలెండర్ ఉంది, ఇంకో రకమైన క్యాలెండర్ ఉంది, అనేక రకమైనటువంటి కాలమానాలు ఉన్నాయి. అయితే ఇందులోనే ఇలాగే లెక్కించాలి. యుగానికి ఆది అంటే ఇది సర్వసామాన్య విషయం. ఆ లెక్కింపుల్లో చిన్న చిన్న తేడాల వల్ల ఒక పాయింట్ అనేటువంటిది ఇప్పుడు ఒక పాయింట్ని నిర్దేశించి పెట్టుకుంటాం మనం, దాని మీద గా గన్న పెట్టి షూట్ చేయడం, షూటింగ్ అనేటువంటి ప పరికరం ఉంది. ఆ పరికరం అంటే అందరూ ఒక దగ్గరే, దానికి దగ్గరగా ఇటోడు అటోడు ఇటోడు ఇటోడు ఎక్కడెక్కడ కొడుతుంటారు, ఛేదిస్తుంటారు. అంత మాత్రాన వాళ్ళు ఛేదించింది తప్పు అని అన్న వాళ్ళు అసలు విషయాన్ని బే ఆ అసలు యొక్క బిందువుని ఛేదించడానికి వాళ్ళు ప్రయత్నించారన్నది వాస్తవ విషయం.
ఈ వాస్తవ విషయాన్ని మనం అంగీకరిస్తూ మనం దేనికి దగ్గరగా ఉన్నామో దాన్ని అసలు బిందువుకి దగ్గరగా చేసుకుంటూ మనం వెళ్ళవలసిందే తప్ప దీనిలోని మన సొంత పాండిత్యాలు ఏవి ఉపయోగించి చెప్పడం వల్ల ప్రయోజనము లేదు. ప్రయోజనం కాలంలో ఏది జరగాలో జరుగుతూ పోతుంటుంది. దీనికి తార్కాణం భగవద్గీతే. అయితే నేను చెప్పవలసింది, ఇది కాలమాన సంవత్సరంలో నారదుని యొక్క సంతానము అరవై ఏళ్ళుగా పరిగణించి అరవై ఏళ్ళకి అరవై పేర్లు పెట్టి అరవై ఆ సంతానం యొక్క పేర్లే మనకి కాలంగా భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి విషయం ఇది. ఈ విషయం అయితే కాల ఈ లెక్కలో మనం తీసుకున్నట్టు ముప్పై ఎనిమిదవ నామ సంవత్సరం ఇది. ముప్పై ఎనిమిదవ సంవత్సరం అరవై సంవత్సరాల్లో వచ్చేది. ముప్పై ఎనిమిది అనేటువంటిది ఒక ప్రత్యేకమైన సంఖ్య. అంటే మూడు ఎనిమిది కలిపినట్లే సంఖ్యాశాస్త్రం ప్రకారం పదకొండు వస్తుంది. పదకొండు అంటే రెండు వస్తుంది. ఆ ఒకటి ఒకటి కలిపి రెండు రాగా రెండు అనేటువంటి మనస్సుకు సంకేతం, చంద్రుడికి సంకేతం. కాబట్టి ఈ సంవత్సరము మనకి చంద్రునిపై చంద్రుని యొక్క ప్రభావం అన్ని రంగములలో కనిపిస్తుంది అనేటువంటిది ఇదే. అయితే సూర్యుడు ఏమైపోవాలి అండి? సూర్యుడిని నేరుగా తీక్షణంగా ఎవరూ చూడలేరు. ఎందుకు దానికి తార్కాణం ఈ ఉగాది సంవత్సరంలోనే, ఉగాది రోజునే, ఈ రోజుని మనకి ఏదైతే ఉందో ఈ శుక్ల పాడ్యమి రోజుని సూర్యగ్రహణం పడింది. అంటే సూర్యశక్తిని ఎవరు పరి పరికించలేరు, తీక్షణంగా చూసేటువంటి శక్తి లేదు. దానికి మనోశక్తి ఒక్కటే. మనస్సు ద్వారా సూర్యుని ఆలోచించాలి తప్ప సంకల్పం ద్వారా మనం సూర్యుడిని చేరుకోవాలే తప్ప మనం మనస్సుని సంకల్పాన్ని ఏకీకృతం చేయడానికి మనస్సు మనకి అడ్డు కాబట్టి మనస్సుని దగ్గరగా చేసుకొని పోవాలి. అయితే ఇకపోతే ఈ అవకాశం క్రోధినామ సంవత్సరం మన క్రోధ అనగానే క్రోధము అనగానే కోపము అని వస్తుంది. అయితే ఈ సంవత్సరం కోపం ఎక్కువగా ఉంటుందా అని కొంతమంది నన్ను అడిగా అడిగిన వాళ్ళు అడిగారు. క్రోధము అంటే కోపం కాబట్టి ఉంటుంది. క్రో అనేటువంటిది అరుపులు, కేకలు ఇవన్నీ వినిపిస్తాయి. Crow crow crow, C R O W crow అన్న కాకి, కాకి అరుపులు అనమాట. అంటే కాకి ఎందుకు అరుస్తుంది అంటే ఎవరికి తెలియదు, అయినా అది అరుస్తుంది. దానికి ఆహారం కావాలని అరుస్తుంది, లేకపోతే తోటి కాకులను పిలవడానికి అరుస్తుంది. ఆ భాష మనకి తెలిసి అడవదు కదా. అయితే ఈ క్రోధినామ సంవత్సరం యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ కోపాన్ని మనం ఛేదించాలి. అంటే కోపాన్ని ఛేదించితే ఏమవుతుందండి? కోపాన్ని ఛేదిస్తే మరి కొంచెం న్యూక్లియర్ను న్యూక్లియస్ని ఛేదిస్తే ఏమిటి వస్తుంది? మరి కొంచెం ఎనర్జీ బయటకు వస్తుంది. కానీ అది కాదు, అవగాహన చేసుకోవాలి. దీనికి తార్కాణం ఒక్కటే ఒక్కటే. రాశి చక్రములో గురువు అనేవారు ఉన్నారు. మొట్టమొదటి మేషరాశిలో గురువు ఉన్నారు కాబట్టి నెంబర్ వన్ ఈ పాయింట్ని మనం తీసుకున్నట్లయితే పన్నెండవ రాశిలో సంచరించున్నవాడు రాహువు, ఆరవ రాశిలో కన్యారాశిలో సంచరించున్నవాడు కేతువు. రాహుకేతువులు ఇద్దరూ పరిచ్ఛేదానికి కారకులు. అంటే విడగొట్టబడ్డంలో విడగొట్టబట్టేస్తారంటే వాళ్ళిద్దరూ ఒకడు విడ ఒకడు పెంచడానికి ప్రయత్నిస్తారు, ఒకడు త్రుంచడానికి ప్రయత్నిస్తారు. వీళ్ళిద్దరూ కలపడానికే తప్ప వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనడానికి వీలు లేదు. వాళ్ళు చాలా శుద్ధ స్వరూపులు. దీనికి మన యొక్క పురాణాల్లో ఉన్నవే ఉదాహరణలు. అంటే ల ఈ దీన్ని ఇప్పుడు మనం ఎలా ఆలోచించుకోవాలి? ఆరు పన్నెండు అంటే పన్నెండు అనేటువంటిది ఆరుకి సంబంధం ఉంటే రోగ రుణ శత్రువులకి ప్రతి లగ్నంతో సహా ప్రతి రాశికి కూడా పన్నెండవ రాశితో సంబంధం. అంటే రాహుతో సంబంధం లేని విషయం అంటూ ఈ సంవత్సరం ఉండదు. ఎప్పుడూ ఉండొచ్చు, రాశిచక్రంలో ఎప్పుడూ ఉండదు అనుకోండి, రాహుకేతులతో సంబంధం లేకుండా ఉండదు. పన్నెండు రాశులు ప ఒక మనిషిలో కానీ ఒక జీవిలో కానీ ఉండి తీరుతాయి. అయితే ఈ ప ఇది జలతత్వ రాశి అయినటువంటి మీనరాశిలో జరుగుతుంది. డ్యూయాలిటీ అనేది ఉంది కాబట్టి ఉపయోగించుకోవడం చేతనైన వాడు ఉపయోగించుకుంటాడు, ఉపయోగించడం చేత కాని వాడు పాడైపోతాడు. ఈ రాహు అనే రాహు ఏంటంటే అగ్ని ప్రేరకుడు, అగ్ని ప్రేరకుడు కాబట్టి ఈ సంవత్సరం కోపతాపాలు అందరికీ ఎక్కువ ఉంటాయి. అందులోకి ఎలక్షన్లు వస్తున్నాయంటే ఇంకా అడగనక్కర్లేదు మీరు. ఎలక్షన్లు ఈ సంవత్సరం జరగడం మంచిదా కాదా అన్నది తర్వాత విషయం, మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే ఈ క్రోధం అనేటువంటిది, కోపం అనేటువంటిది దుర్వాస మహర్షి దగ్గర నుంచి, పరశురాముడి దగ్గర నుంచి ఇలా కోపం వస్తూనే ఉంది, ఇప్పుడు కూడా వస్తుంది. ఈ కోపం ఈ కోపము క్రోధంతో ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరపు కాల విషయంలో రివెంజ్ అనేటువంటి ప్రాథమికంగా ఉంటుంది. ప్రతి మనిషిలోని ప్రతి జంతువులోను కూడా ద్వేషము, కోపము, ద్వేషము ఇవి రెండు కూడా మా జీవుల్ని నాశనం చేసేటువంటి. దీనికి తోడు ఈ వ్యతిరేక్తత, రివెంజ్ అనేటువంటిది అంటే అంటే ఎదుటివాడిని నాశనం చేయాల్సినటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఇది మనకి ప్రపంచంలో ప్రతి విషయంలో కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. కాబట్టి బహుజాగ్రత్తగా ఉండవలసిన సమయం కూడా. ఇంకా మనకి కొంతమంది ఏదో చెప్తారు, అలా వేరియంట్ వచ్చింది, బోరియంట్ వచ్చింది అని. అన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయి, ఏది ఒకటి కాదు. అదేం తక్కువగా దాన్ని సృష్టించింది ఆ భగవంతుడే, మనల్ని సృష్టించింది. ఆ సృష్టించిన పిపీలికాల బ్రహ్మ వరకు కూడా సృష్టింపబడ్డాము. ఈ సృష్టింపబడిలో ఒకరినొకరు కలిసిమెలిసి బ్రతకాలన్నది ప్రాథమిక సూత్రం, ప్రపంచం యొక్క ప్రాథమిక సూత్రం. అయితే మనం విడగొట్టబడ్డమో, విడగొట్టడమో, లేకపోతే ఛేదించడమో, దాన్ని నాశనం చేయడం అనేటువంటిది మన యొక్క సైన్స్ మనకిచ్చినటువంటి బహుమతి. కానీ ఆ బహుమతిని మనం వాడుకున్నామా?
మనం పూర్తిగా ఛేదింపబడతాము. ఇది తెలుసుకోండి. ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మిగతా విషయాలు మరు వీడియోల్లో నేను సంప్రదించి తెలుసుకున్నాను. ఎప్పటికిది సో క్రోధము అంటే కోపమని, కోపము తగ్గించుకోవాలని, తగ్గించుకోవడానికి ఎలా తగ్గించుకోవాలి? ఓహో బోల్డెన్ వీడియోలు ఉన్నాయండి. కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి, మంచినీళ్ళు తాగాలంటాడు ఒకడు, లేదు ధ్యానం చేయాలంటాడు ఇంకోడు, లేదు నువ్వు అసలు ప్రాథమికంగానే బాగా ఉండాలంటాడు. ఏది ఎవరికి ఏ విధంగా అమలుపరచగలరో అలా అమలుపరచండి. కానీ ఏ ఒక్కటి కూడా అమలుపరచడానికి మూల కారణం కాదు. మూల కారణాన్ని తెలుసుకుని కోపానికి దాన్ని పక్కకు తొలగిస్తే కానీ, తొలగించడం అంటే అది మనలోనే ఉంటుంది, తొలగిపోదు. ఏది తొలగిపోదు. కాలంలో ఏది తొలగిపోయింది? గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏమిటో చూద్దురు. కానీ తేడా వచ్చింది అంటే అది తొలగించలేదా? ఇప్పుడు ఎలక్షన్లు అయిపోతాయి, ఇరవై నాలుగో సంవత్సరంలో ఇంకో రెండు నెలలు ఎలక్షన్లు పూర్తవుద్ది. మర్నాడు నుంచి ప్రతిపక్షం గోల పెట్టదా? పాలకపక్షం తన ప్రక్రియ ప్రారంభించదా? ఈ రెండు ఉన్నంత వరకు ఈ కాలం ఇలాగే ఉంటుంది. మనం మార్చేది కాదు కాలం. కాలంలో మనం ఒదగాల్సిందే, ఎదగాల్సిందే. ఎదుగుతామా ఒదుగుతామా అన్నది ఆ శ్రీమన్నారాయణని వేడుకుంటూ ఏం చేద్దామన్నది మనం నిర్ణయించుకున్న అందరూ చక్కటి బాటలు నడవగలరని ఆశిస్తూ మరొక్కసారి క్రోధన క్రోధనా క్రోధినామ సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సౌ సకల సౌభాగ్యాలతో వర్ధిల్లేటువంటి మనస్సుని ఆ భా దేవదేవుడు మనసోబాయి విష్ణువు అన్నారు. ఆ దేవదేవుడు అందరికీ ప్రసాదించాలని వేడుకుంటూ Masters Path మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.